Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu trailer వచ్చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన థియేటర్లో ఈ యొక్క ట్రైలర్ను అభిమానుల కోసం ప్రదర్శించారు. పవన్ కళ్యాణ్ మూవీ కోసం కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్లో ఈ యొక్క ట్రైలర్ కొత్త జోషును నింపింది. ఇక ఈ యొక్క చిత్రబృందం హైదరాబాద్లో విమల్ థియేటర్లో జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో పాల్గొన్నారు. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల నిడివిడి ఉన్న ఈ యొక్క ట్రైలర్ సినిమా చిత్ర కథను చూపించే ప్రయత్నం చేసింది చిత్రబృందం. ఢిల్లీలో కొలువైన ఔరంగజేబుకు తెలుగు గడ్డలో పుట్టిన హరిహర వీరమల్లు ఎలా సింహ స్వప్నంగా మారాడనేది ప్రధానాంశం. కోహినూరు వజ్రం చుట్టూ కూడా కథ తిరుగుతుందని తెలుస్తూ ఉంది. విశేషం ఏమిటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగాను బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ నిజ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలను ప్రతిబింబించేలా ఇందులో సంభాషణలు ఉన్నాయి. ఇప్పటిదాకా మేకలను తినే పులిని మీరు చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అనే డైలాగ్ థియేటర్లో విజిల్ వేయించేలా ఉంది. అలాగే గతంలో తాను అధికారంలోకి రాకూడదని కోరుకున్న వారిని హెచ్చరిస్తూ కూడా ఓ డైలాగ్ ఈ యొక్క ట్రైలర్లో పెట్టారు. నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెడుతూ ఉంటారు, కానీ రాకూడదని మీరనుకుంటూ ఉన్నారు అనే సంభాషణ కూడా పెట్టారు. చివరిగా వినాలి వీరమల్లు చెప్పింది వినాలి అనే సంభాషణ సైతం పవన్ కళ్యాణ్తో బలంగా పలికించారు. గ్రాఫిక్స్కు మంచి ప్రాధాన్యత కూడా ఇచ్చారు. ఇక ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక నిధి అగర్వాల్ ప్ర పవన్ కళ్యాణ్ సరసన కథానాయికగా నటిస్తూ ఉంది. హరిహర వీరమల్లులో ఔజంగ్ ఔరంగజేబు పాత్రను బాబీ డియోల్ పోషించారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని క్రిష్ జ్యోతికృష్ణ డైరెక్షన్లో ఏ దయాకర్ రావు నిర్మించారు. ఏఎం రత్నం దీనికి సమర్పకుడుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. ఇక ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఐదు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో ఈ యొక్క మూవీ విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ విషయాల్లో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యక్షంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దర్శకధీరుడు రాజమౌళి హరిహర వీరమల్లు ట్రైలర్ను ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ ట్రైలర్ను చూసిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ.